తెలంగాణ ప్రభుత్వంపై కేసీఆర్ పై పచ్చి అబద్ధాలతో దుర్మార్గమైన ప్రచారాలతో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందని, కాంగ్రెస్ పార్టీ హామీలు నెరవేర్చేదాకా వదిలేది లేదని, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పాలనలో దేశంలో ఎక్కడా లేని సంక్షేమం, కేసీఆర్ అనేక ప్రజాహిత సంక్షేమ పథకాలను విజయవంతంగా అమలు చేశారని, ప్రజాస్వామ్యంలో గెలుపు ఓటములు సహజమని, పదవుల కోసం పనిచేసే వాళ్ళము కాదని, పదవి ఉన్నా లేకున్నా తెలంగాణ ప్రజల కోసమే పనిచేస్తామని రాష్ట్ర మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, మాజీ ఎంపీ వినోద్ కుమార్ అన్నారు. శుక్రవారం గోదావరి ఖని పట్టణంలోని తిలక్ నగర్ విశ్వం కమ్యూనిటీ హాల్లో తాజా మాజీ ఎమ్మెల్యే పెద్దపల్లి జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కోరుకంటి చందర్ అధ్యక్షతన రామగుండం నియోజకవర్గం బీఆర్ఎస్ పార్టీ ముఖ్య నాయకుల కార్యకర్తల సమావేశం నిర్వహించారు.
ఆనాడు చేరిన సందర్భంలో సందర్భంగా నేను అన్నకు హృదయపూర్వకంగా శిరస్సు వంచి కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తూ, జరగబోయేటువంటి పార్లమెంటు ఎన్నికల సందర్భం, రాబోయేటువంటి ఎన్నికలు ప్రతిష్టాత్మకంగా జరగబోయేటువంటి ఎన్నికలు కాబట్టి పెద్దలు వినోద్ కుమార్ సార్ మా నియోజకవర్గంలో ఉన్నటువంటి నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు ప్రతి ఒక్కరు కూడా మా కొప్పులీశ్వరన్న గారు ఎంపీగా ఉంటే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ఉన్నారు. తప్పకుండా మీరు పెద్దల దృష్టికి తప్పకుండా తీసుకుపోండి. ఈ ఏడు నియోజకవర్గాలలో నాయకులను, కార్యకర్తలను, పార్టీని కాపాడాలంటే తప్పకుండా ఈ ఎంపీ సీట్ను తప్పకుండా మనం గెలవాల్సిందే. అది కొప్పులీశ్వరన్న గారు అయితేనే బాగుంటుంది. ఉద్యమ కాలం నుండి ఒక సింగరేణి ప్రాంతంలో ఉన్నటువంటి నాయకుడు కాబట్టి అని ఈ సందర్భంగా సార్ కూడా నేను ప్రత్యేకంగా విజ్ఞప్తి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క కార్యకర్తలకు, నాయకులకు అండగా మన కమ్యూనిటీ హాల్ ఎప్పటికి కూడా మీకు ఏ కార్యక్రమానికైనా దేనికైనా మనం ఇందులోనే మనం జరుపుకోవచ్చు. ప్రత్యేకంగా బీఆర్ఎస్ పార్టీ రామగుండం నియోజకవర్గ కార్యకర్తలకు, నాయకులకు మీ ఇంట్లో ఏ శుభకార్యమైనా ఏదైనా కూడా ఇందులో జరుపుకోండి. మీకు అందరికి కూడా ఉచితంగా ఈ యొక్క కమ్యూనిటీ హాల్ని మీకు అందరికి కూడా ఏర్పాటు చేస్తాను. ఈరోజు నుండి ఈ యొక్క కమ్యూనిటీ హాల్ను ప్రొఫెసర్ జయశంకర్ సార్ కమ్యూనిటీ హాల్గా ఏర్పాటు చేయబోతున్నాం. ఇది మీ నాయకత్వం, మీ పార్టీ నాయకత్వంలోనే ఇంత ఎదిగినటువంటి వాడిని కాబట్టి మీకోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి ఒక తమ్ముల్లాగా అన్నలాగా మీకు అందరికీ కూడా వెన్నుదన్నుగా అండగా ఉంటాననేటువంటి సందర్భాన్ని మరి ఒకసారి గుర్తు చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి పెద్దలు వినోద్ కుమార్ సార్ మాట్లాడాలని కోరుతున్నాను.
మీరు డెబ్బై ఏళ్ల కట్టినటువంటి కరెంటు ఉత్పత్తి కేంద్రాలు ఏడు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది మెగావాట్లు అయితే ఇలా మేము ఇరవై ఆరు వేల మెగావాట్ల ఉత్పత్తి కేంద్రాలు ఇలా తయారు చేసుకున్నాం. ఇంకొక ఇరవై ఏళ్ల వరకు తెలంగాణలో కరెంటు కరువు ఉండదు. నువ్వు డెబ్బై ఏళ్లకు ఏడు వేల మెగావాట్లు కడితే మన గులాబీ జెండా ఇలా ఇరవై ఆరు వేల మెగావాట్ ఉత్పత్తి కేంద్రాలు కట్టి పంతొమ్మిది వేలు ఇలా కరెంటు తయారవుతున్నది. నీ కర్ణాటకకు రేపు కరెంటు కావాలా కావాలంటున్నాడు. మొన్ననే అమ్ముకున్నాం మనం, మనం ఉన్నప్పుడు ఎక్కువ ఉన్నది మన కరెంటు. ఆ ఇంత గొప్ప రాష్ట్రాన్ని మీ చేతుల్లో పెట్టినాం. ఇలా కరువు కాటకాలు ఏ పరిశ్రమ లాకౌట్ అయిందా పివి స్వామి గారు? కరెంటు ఉన్నది కాబట్టి ఇలా లక్షలాది మంది కార్మికులు ఇలా హైదరాబాద్ లో బతుకుతున్నారు. ఇలా మన రామగుండము, మన గోదావరిఖని, లేదా మన మంచిర్యాల, మన బెల్లంపల్లి, మన మందమర్రి, మన మంతిని, కొత్తగూడెము, మన పాల్వంచ లాంటి పారిశ్రామిక కేంద్రాలు ఇవాళ కార్మిక వర్గానికి అవకాశాలు వస్తున్నాయంటే మన గులాబీ జెండా ఆలోచన విధానం అని చెప్పదలుచుకున్నాను. ఎంత ముఖ్యమో ప్రజలకి ప్రతిపక్షం కూడా అంత ముఖ్యం. వాళ్ళు అందుకే నమ్మిరు, వాళ్ళు అబద్ధాలు అంటే కూడా నమ్మిరు, కానీ మనం నిజాలు మాట్లాడబోతున్నాం రేపు. కాబట్టి మనల్ని ఇంకా గొప్పగా నమ్ముతారు ప్రజలు, గొప్పగా మీకు గౌరవిస్తారు. మీ వాడకట్టలో కూడా మిమ్మల్ని నెత్తి మీద పెట్టుకొని తిప్పుకుంటారు మిమ్మల్ని ప్రజలు. ఎందుకోసం అంటే ప్రజాపక్షాలను మీరు కొట్లాడుతున్నారు కాబట్టి. దయచేసి ఆ విధంగా వెళ్దామని తెలియజేస్తూ మరి ఈ రోజు ఈ మంచి కార్యక్రమం పెట్టినందుకు మన కోరుకంటి చందర్ గారికి, ఇక్కడ వేదికపై ఉన్నటువంటి నాయక
టీఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుంచి నేటి వరకు ఆనాటి ఉద్యమ కాలంలో కావచ్చు, ఈనాటి ఈ పది సంవత్సరాల కాలంలో ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి అనేక కార్యక్రమాలలో పాల్గొని మన గౌరవ ముఖ్యమంత్రి నేటి మొన్నటి వరకు మన అధినేత కేసీఆర్ గారు చేపట్టినటువంటి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు అందించడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి వివిధ స్థాయిల్లో పనిచేస్తున్నటువంటి మా నాయకులు, కార్యకర్తలందరికీ కూడా నమస్కరిస్తూ, ఎన్నికలు అనేటువంటివి జరుగుతూనే ఉంటాయి. ఎన్నికలు జరిగినప్పుడు గెలుపు ఓటమి అనేటువంటిది సర్వసాధారణం. ఏదో ఒక పార్టీ గెలవడం, ఏదో ఒక పార్టీ ఓడడం, అధికారంలోకి రావడం, అదేవిధంగా గెలిచినటువంటి అధికారంలో ఉన్నటువంటి పార్టీ ప్రజలకు అందించేటువంటి సేవలను బట్టి ప్రజలు ఆ యొక్క పార్టీని గౌరవించడం, తిరిగి మళ్ళీ ఎన్నికలు వచ్చేసరికి ప్రజాక్షేత్రంలో వాళ్ళు చేసినటువంటి మంచి పనులు కావచ్చు, అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు కావచ్చు, ఎంత గొప్పగా ప్రజలకు అందినాయో దాన్ని బేరీజు వేసుకొనే మళ్ళీ ఎన్నికల యొక్క రిజల్ట్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు తెలుసు.